అందరికీ నమస్కారం. శ్రీమద్ రమారమణ గోవిందో హారి అనగానే మనందరి కన్నుల ముందు సాక్షాత్కరించేది ఎవరు? హరిదాసు. ధనుర్మాసం రాగానే ముందుగా గుర్తొచ్చేది ముగ్గులు, ఆ ముగ్గు చుట్టూ తిరిగే హరిదాసు. మా చిన్నతనంలో ధనుర్మాసం ప్రారంభం కాగానే ఇంటి ముందు పెద్ద పెద్ద రంగవల్లులు తీర్చిదిద్ది వాటి మీద ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టి వాటికి గుమ్మడి పూలు, బీర పువ్వులు వీటన్నిటితోటి అలంకరించేవాళ్ళం. సరిగ్గా 10 గంటలు అయ్యేసరికి చేతిలో చిరతలు, కాలికి గజ్జెలు కట్టుకుని చక్కటి పట్టుధోవతి కండువా ధరించి మెడలో ఒక పూలహారం వేసుకుని నుదుట తిలకం ధరించి శ్రావ్యమైన కంఠంతో హరినామస్మరణ చేస్తూ ప్రత్యక్షమయ్యేవారు హరిదాసు. మేము ఆయన కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. మేము వేసిన ముగ్గు చుట్టూ లయబద్ధంగా అడుగులు వేస్తూ ప్రదక్షిణ చేసి శ్రీమద్ రమారమణ గోవిందో హారి అనేవారు. ఆయన తల మీద ఒక తెల్లగా తళతళలాడే ఒక గుండ్రంగా ఉండే గిన్నె ఒకటి ఉండేది. అది సూర్యభగవానుడు ప్రసాదించిన అక్షయ పాత్రగా ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారట దానిని. ధనుర్మాసం నెల రోజులు ఈ హరిదాసులు సూర్యోదయానికి ముందే పూజ పూర్తి చేసుకుని చక్కగా తిరుప్పావై పఠించి ఈ అక్షయ పాత్రను ధరించి గ్రామ సంచారం ప్రారంభిస్తారు. ఇంటికి తిరిగి వెళ్లే వరకు హరినామ స్మరణ తప్ప మరి ఇంకేమీ మాట్లాడరు. అక్షయ పాత్రను ఎక్కడా దింపరు. ఇంటికి వెళ్ళాక ఆయన భార్య ఆయన కాళ్ళు కడిగి ఆ అక్షయ పాత్రను ఆవిడే దించుతారట. హరిదాసు రాకను గ్రామంలో అందరూ ఎంతో శుభంగా భావించేవారు. అందరూ తమ యొక్క స్థాయిని బట్టి బియ్యము, కూరలు, డబ్బులు ఇలా ఇచ్చేవారు హరిదాసుకి. పేద ధనిక భేదం లేకుండా హరిదాసు అన్ని ఇళ్లకు వెళ్ళేవారు. హరిదాసు ఒట్టి చేతులతో వెళ్తే అరిష్టమని భావించి తృణమో ఫణమో వాళ్ళకి తోచినది ఆయనకి సమర్పించేవారు. ప్రతి ఇంటి ముందర కూర్చుని వాళ్ళు ఇచ్చేవి ఆ తల మీద ఉన్న పాత్రలో పోయించుకునేవారు. మళ్ళా సులభంగా పైకి లేచేవారు. ఆయన తలపై బరువైన పాత్రతో అసలు అలా ప్రతి ఇంటి ముందు ఆయన కూర్చుని లేచేవారు. నెల రోజులు పూర్తయ్యాక ఈ వీధి వీధిన హరినామ సంకీర్తన చేసినందుకు హరిదాసు గారికి స్వయం పాకము, వాళ్ళకి కలిగినది ధాన్యము, డబ్బులు ఇవన్నీ కూడా ఇచ్చేవారు. హరిదాసులు ఆయన ఆహార్యం, ఆ డ్రెస్సు అదంతా, లయబద్ధమైన నడక, కంఠం నుండి పలికే కీర్తనలు అవి చూడాల్సిందే తప్ప ఎంత వర్ణించినా తక్కువే. ఇవి మా చిన్నప్పటి జ్ఞాపకాలు. ఈ కాలం వాళ్ళు పిల్లలు హరిదాసుని చూడటం లేదు. ఇవన్నీ కూడా ఎంతో పదిలంగా ఆ మనసులో ఉన్న జ్ఞాపకం ఈ హరిదాసు. ఇదంతా మీతో పంచుకుంటున్నాను. మీ అందరికీ కూడా మా వయసు వాళ్ళకి ఇలాంటి జ్ఞాపకాలు తప్పకుండా ఉంటాయి కదా. ధన్యవాదములు.